ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమామి బాలాం త్రిపురాం ఇష్టసిద్ధిదాం. SRI BALAMBIKA VEDAVIDYA MAHA PEETAM YouTube వీక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి మాట్లాడుకుందాం. ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య రోజున గ్రహణం ఉన్నదా లేదా, అలాగే ఆ రోజున అనేక మాధ్యమాలలో ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది, ప్రపంచమంతా ఏదో జరుగుతుంది అని షష్ఠగ్రహ కూటమి గురించి యూట్యూబ్ హోరెత్తిపోతుంది. కాబట్టి ఈ రెండిటి విషయాల గురించి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రప్రథమంగా మా యొక్క ప్రయత్నాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున ఫాల్గుణ బహుళ అమావాస్య, అట్టి రోజున మనకు గ్రహణం లేదు. ఈ యొక్క గ్రహణము పాశ్చాత్య దేశాలకు ఉండటం అనేటువంటిది జరిగింది. కాబట్టి భారతదేశంలో వీటి గ్రహణం యొక్క ప్రభావం ఉండకపోవటం వల్ల మనం ఎవరం కూడా గ్రహణం గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. వేరే విదేశాల్లో ఉండేటువంటి వారు ఒకవేళ గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, మనవాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే వారికి మాత్రమే గ్రహణ జాగ్రత్తలు తెలియజేస్తే సరిపోతుంది. ఆ ఏ ఏ దేశాలలో గ్రహణాలు ఉన్నాయనేవి కూడా ఈ యొక్క వీడియో చివరిలో నేను తెలియజేస్తాను. ఆ సారాంశాన్ని మీరు మీ యొక్క బంధువులకి తెలియపరచండి. భారతదేశంలో నివాసం ఉండేటువంటి ఎవరూ కూడా గ్రహణం అనేటువంటి అపోహలకు వెళ్ళొద్దు. ఎటువంటి గ్రహణాలు లేవు. అది భారతదేశంలో ఎటువంటి గ్రహణాలు లేవు, పాశ్చాత్య దేశాలకు ఉంది. అది నేను ఏ ఏ దేశాలకు ఉందో కూడా మీకు వివరిస్తాను. ఇక ముఖ్యమైన విషయము షష్ఠగ్రహ కూటమి. దీని గురించి నేను మీకు విశ్లేషించి చెబుతాను. ఈ షష్ఠగ్రహ కూటమి ఇరవై తొమ్మిదవ తేదీ మూడవ నెల శనివారం రోజున ప్రారంభమై ఆదివారం అనగా ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదటి రోజున కలిగి ఉంది అని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చెబుతున్నాయి. ఒకసారి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే శనివారం రోజున ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆదివారం రోజు వరకు అసలు ఉన్న గ్రహస్థితి ఏమిటి అనేది మనం గమనిద్దాం. ఆ రోజున మనకున్న గ్రహస్థితి ప్రకారం శని, రాహువు, బుధుడు, శుక్రుడు, రవి ఈ గ్రహాదులన్నీ కూడా మీనక్షేత్రంలో ఉన్నాయి. చంద్రుడు నక్షత్రం మారుతున్న పరిస్థితిని బట్టి, నక్షత్ర కాలాన్ని బట్టి ఏ ఏ నక్షత్రము పాదాలు మార్చుకుంటూ ఉంటుందో, ఏ ఏ నక్షత్రం మారుతూ ఉంటుందో చంద్రుడు ఆయా రాసుల్లోకి మారుతూ ఉంటాడు. కాబట్టి ఆ కాలమున చంద్రుడు కూడా మీన మీనరాశిలోకి రావడం జరిగింది. ఈ కేంద్ర స్థానమైనటువంటి మీనరాశిలోకి ఈ ఆరు గ్రహాలు ఎవరండి? శని, రాహువు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, రవి.
ఈ ఆరు గ్రహాలు రావటం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ ఆరు కూడా కేంద్రస్థానము మీనరాశి. ఈ రాశి మీనరాశి. ఈ మీనరాశిలోకి రావడం జరిగే దీనివల్ల మానవుడికి ఎలాంటి ఫలితం ఉంటుంది అంటే, స్వతహాగా మీనరాశి బృహస్పతి క్షేత్రము. ఈ బృహస్పతి క్షేత్రమైనటువంటి ప్రదేశంలోకి ఈ యొక్క ఆరు గ్రహాదులు, ఇందులో రవి, శుక్రుడు వీరిద్దరు పరస్పర శత్రువులు, రాహువు శని మరియు రవి బుధుడు, రవి చంద్రులు, ఇలా అనుకోకుండా కొన్ని కొన్ని మిత్ర మరియు సమత్వ మరియు శత్రుక్షేత్రంలో ఉండేటువంటి గ్రహాదులు కలిసి ఉన్నాయి. కాబట్టి దీనివల్ల మానవులకి ఉపద్రవం కలుగుతుంది అనే మాట యథార్థం. కానీ దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి షష్టగ్రహ కూటములు అనేకమైన విషయాలు వచ్చాయి. కొంతమంది బల్లగుద్ది చెబుతాను, ఇంకా ఈ గ్రహకూటమి వల్ల మరణాలు వస్తాయి, అవస్తాయి, ఇవి వస్తాయి అని భయపెడుతున్నారు. అలాంటి అంత భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఆరు గ్రహాదులు ఒకే చోటికి చేరటం వల్ల మానవుడు కొంత గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు నేను మీకు వివరంగా చెబుతాను, సావధానంగా వినండి. అందున ఈ క్షేత్రం నుంచి మూడవ క్షేత్రము అనగా మీనరాశి నుంచి మేషరాశి, వృషభ రాశిలో బృహస్పతి సంచారం ఉన్నది. ఈ బృహస్పతి సంచారం వృషభ రాశి యందు ఉండటం వల్ల, ఈయన మీనరాశికి నాయకుడు కావటం వల్ల, మూడవ క్షేత్రంలో ఈయన ఉండటం వల్ల ఎలాంటి ప్రభావం ఈయన మీద పడుతుంది అంటే, బృహస్పతి యొక్క బలము లోపించి మానవ జాతిలో అనేకమైనటువంటి ఉపద్రవాదులు మనం చూస్తూ ఉంటాం కదా, హత్యలు, మానభంగాలు, అనేకమైన దుర్మార్గపు కార్యక్రమాదులు పెరుగుతాయి. ఎప్పుడైతే బృహస్పతి బలము తగ్గుతుందో, క్షీణిస్తుందో, వెనువెంటనే మిగిలినటువంటి అసురతత్వం కలిగినటువంటి గ్రహాదులకి బలం చేకూరుతుంది. కావున బృహస్పతి కేంద్రమునందు ఇన్ని ఏర్పడటం వల్ల, ఆయన కేంద్రస్థానమున ఆరు గ్రహాదులు కలవటం వల్ల దాని ప్రభావం మొట్టమొదటిగా పడేది బృహస్పతి పైన. ఈ బృహస్పతి ప్రభావం మానవ జాతి పైన పడ్డప్పుడు ముఖ్యంగా చిన్న పిల్లలు, విద్యార్థిని విద్యార్థులు, చదువుకునేటువంటి పిల్లలు, వివాహానికి సంసిద్ధంగా ఉన్నటువంటి పిల్లలు, అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి జాతకులు, వివాహంతో పాటుగా ఇల్లు కట్టుకోవాలి, వ్యాపార వృద్ధి చేసుకోవాలి అనుకునేటువంటి జాతకులకి ఈ బృహస్పతి బలము లోపించి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక ఇక్కడి నుంచి చతుర్థ క్షేత్రము అంటే ఈ కేంద్రం నుంచి నాలుగవ క్షేత్రమునందు కుజ సంచారం. ఈ కుజ సంచారం నాలుగవ క్షేత్రమునందు ఉండటం వల్ల అది మిథున క్షేత్రమైంది. మిథున క్షేత్రం నందు ఉండటం వల్ల ఈ షష్టగ్రహ కూటమి వల్ల చాలా మంది దంపతుల జీవితములలో వారికి పరస్పరము గొడవలు, పరస్పరము విభేదములు కలిగి వారు విడిపోయేటువంటి అవకాశాలు కాస్త కలుగుతాయి. కొన్ని జాగ్రత్తలు వారు పాటించాలి. ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రమే చెబుతాయి. వాటిని పరిష్కరించాని పరిష్కరించడానికి కూడా ధర్మశాస్త్రాదులు మార్గాలు చెబుతాయి. మీరెవ్వరూ కంగారు పడవద్దు, ప్రతి విషయం నేను మీకు క్షుణ్ణంగా చెబుతాను. ఇక ఐదు ఆరు రెండు క్షేత్రాలు ఖాళీగా ఉండి ఏడవ క్షేత్రమునందు కేతు సంచారం ఉండి ఈ యొక్క షష్ఠగ్రహములు అంటే ఆరు గ్రహములకు నీచమున అంటే కింద భాగమున ఈయన యొక్క ప్రయాణం ఉన్నది. దానివల్ల ఏం జరుగుతుంది అంటే మానవ జాతి అంతా ప్రస్తుతం కలిమాయలో ఉంది. ఈ కలిపురుషుడికి అత్యంత బలం చేకూరుస్తుంది ఈ రాహుకేతుల యొక్క ప్రభావం. దానివల్ల రానున్నటువంటి కాలమున ద్వాదశ రాసుల వారు, కేవలం మీనరాశి మాత్రమే కాదు, ద్వాదశ రాసుల వారు అనేక ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. అందులోనూ ముఖ్యమైన విషయము ఈ షష్ఠగ్రహ కూటమి ఉగాది పర్వదినము ఎప్పుడైతే ముప్పైవ తేదీ ప్రారంభమవుతుందో ఆ ముప్పైవ తేదీకి కూడా సమ్మిళనమై ఉండటం వల్ల ఈ యొక్క సంవత్సర ఫలితాలను కూడా ఈ షష్ఠగ్రహ కూటమి నిర్ణయిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ద్వాదశ రాసుల వారు కొన్ని పరిష్కారాలు చేసుకోవాలి. ఇప్పుడు అవేమిటో నేను మీకు వివరంగా చెబుతాను. ఆరు గ్రహములు ఒకచోట కలిసి ఉండుట అనేటువంటిది ఆలోచించవలసిన విషయం, జాగ్రత్త పడవలసిన విషయం మాత్రమే. అయితే దీనికి పరిష్కారం ఏమిటి అంటే మేషరాశి నుంచి మొదలుకొని కుంభరాశి వరకు, మేషరాశి, వృషభరాశి, మిథున రాశి, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభరాశులు, ఈ పదకొండు రాశులు ఎవరైతే ఉన్నారో ఈ పదకొండు రాశుల వారు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, ముఖ్యముగా పశ్చిమ దిక్కును చూస్తున్నటువంటి ఈశ్వరుడు, ఆయనని సద్యోజాత ముఖము అని పిలుస్తారు. అలాంటి శివాలయాన్ని మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే వెతికి ఆ ప్రదేశానికి, ఆ శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్ళి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల రాబోతున్నటువంటి విపత్కర పరిస్థితులు, కేవలం విద్యార్థిని విద్యార్థులు, గృహిణులు వీళ్ళే కాదు, వ్యాపారవేత్తలు, ఉద్యోగ సంబంధితమైనటువంటి వ్యక్తులు, వ్యవహారం చేసేటువంటి వారు, రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకుని బ్రతికేటువంటి వారు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలలో ఉండేటువంటి వారు, ఒకరు ఇద్దరు కాదు, పదకొండు రాసులలో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ షష్ఠగ్రహ కూటమి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఆ శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి వారితో ఏకరుద్రవారాభిషేక కార్యక్రమం చేసుకోవాలి అని చెప్పండి. బాగా వినండి, ఏకరుద్రవారాభిషేకం మామూలుగా ఆలయాల్లో లఘున్యాసపూర్వకంగా అభిషేకం చేస్తారు. మీరు వెళ్ళి వారిని సంప్రదించినప్పుడు మాత్రమే మీకు కావలసినటువంటి కార్యక్రమం వారు చేస్తారు. కాబట్టి ఆ స్వామివారిని ఎవరైతే అర్చక స్వామివారి వద్దకు వెళ్ళి వారిని వ్యక్తిగతంగానో లేకపోతే అక్కడ ఉన్నటువంటి మార్గం ఏదైతే ఉందో దాని ద్వారా వారిని కలిసి వారికి ఏకవార రుద్రాభిషేకము చెయ్యాలి అని చెప్పండి. అలా ఏకవార రుద్రాభిషేక కార్యక్రమాన్ని ఆవు నేతితో చేయించుకోండి. ఆవు నెయ్యి తీసుకుని వెళ్ళండి. ఆవు నెయ్యితో ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మేషరాశి మొదలుకొని కుంభరాశి జాతకుల వరకు ఈ పదకొండు రాసుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమి ప్రభావం తొలగుతుంది. ఇది ఖచ్చితంగా పాటించాలి. ఇక పన్నెండవ రాశి, చిట్ట చివరి రాశి మీనరాశి. ఈ జాతకులకి ఇంకాస్త జాగ్రత్త అవసరం.
కారణం, ఇది కేంద్రము మీనకేంద్రం అవ్వటం వల్ల శని రాహువులు, బుధ శుక్రులు, చంద్ర సూర్యుదులు సూర్యాదులు ఒకే చోట కలవటం వల్ల మీనక్షేత్రానికి అధిక ప్రభావం ఉంటుంది. దీనివల్ల వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఏ ఆలయంలో ఏ శివాలయాన్ని అయితే నేను చెబుతూ ఉన్నానో ఆ శివాలయంలో వారు సాధ్యపడితే మహన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేక కార్యక్రమం సుగంధ ద్రవ్యాదులతో చేయించుకోండి. సుగంధ ద్రవ్యాదులతో మహన్యాసపూర్వకముగా ఏకవారము అభిషేక కార్యక్రమం కనుక మీనరాశి వారు చేసుకున్నట్లయితే రాబోవు విశ్వావసునామ సంవత్సరము వారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని రేపు రాబోతున్న షష్టగ్రహ కూటమి నుంచి మనందరము కూడా జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాను. అంతేకాని మరణాలు సంభవిస్తూ ఉంటాయి, ఈశ్వరుడి సంకల్పం మేరకు సంభవిస్తూ ఉంటాయి. మనము భయపడాల్సింది ఏమీ లేదు. ఈ షష్టగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి విపత్తులను ఎదుర్కొనేటువంటి మార్గము మనం అన్వేషిస్తే సరిపోతుంది. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.